మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. కాల్ 9059052378, 9059052379.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా విజిత.
గురుగారు, మనం ఇంట్లో ఎటువంటి వ్రతాలు చేసినా, సత్యనారాయణ స్వామి వ్రతమే కావచ్చు, ఇంకా కొన్ని కొన్ని వ్రతాలు చేసినప్పుడు కొన్ని సందర్భాల్లో పురోహితులు మంత్రోచ్చారణ చేసేటప్పుడు వింటూ ఉంటాము, స్కాంద పురాణే భరతవర్షే భరతఖండే అంటే ఇది నాకు కరెక్ట్గా గుర్తులేదు, కానీ ఇలా చెప్పే సందర్భాలలో స్కాంద పురాణం అని చెప్పి మనం వింటూ ఉంటాము. మరి ఈ స్కాంద పురాణం చదవటం వల్ల, వినటం వల్ల, దాంట్లో ఉన్న నీతిని మనం తెలుసుకోవటం వల్ల మనకున్న పాపాలు తొలగిపోతాయి అని అంటుంటారు. ఇది అంటే వాస్తవమేనా? ఏ రకంగా తీసుకోవచ్చు? నిజంగా ఈ స్కాంద పురాణం వినటం వల్ల, దానిలో ఉన్న ఆ జ్ఞానాన్ని తెలుసుకోవటం వల్ల మనకు వచ్చే ఫలితం ఏంటి?
నిజంగానే స్కాంద పురాణం చదవడం వల్ల పాపాలు అనేటటువంటివి పోతాయి. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి బదరినారాయణుడిగా వ్యాసుడిగా పుట్టాడు. వ్యాసుల వారు ఏం చేశారంటే వేదాలని విభజించాడు. అష్టాదశ వేదాల సారాన్ని తీసుకొచ్చి 18 పురాణాలు అష్టాదశ పురాణాల్లో పెట్టాడు. తర్వాత మళ్ళీ అష్టాదశ ఉపపురాణాల్లో పెట్టాడు. మళ్ళీ ఇందులో ఉన్నటువంటి పురాణాల్లో ఉన్నటువంటి జిస్టుని తీసుకొచ్చి ఉపనిషత్తులుగా పెట్టాడు. ఈ పురాణాలు ఉపనిషత్తుల సారాన్ని తీసుకొచ్చి భగవద్గీతగా కురుక్షేత్ర మహాసంగ్రహంలో ఇలా ఈ గ్రంథాలు అనేటటువంటి రచించబడ్డాయి. అందులో ఒకటి స్కాంద పురాణం. స్కందుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారు. కాబట్టి ఈ ప్రతి పురాణము ఎక్కడ తీసుకున్నా కూడా శివుడు పార్వతికి చెప్పినట్టుగానే ఉంటుంది మంత్రశాస్త్రం కానీ ఏదైనా సరే. కాబట్టి ఈ స్కాంద పురాణంలో మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, శివుడు మనకి చెప్పినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిల వారే గురువుగా ఉండి శివుడికి చెప్పినటువంటి ఉదంతాలు కూడా ఉన్నాయి. అందువలన కుమార గురవే నమః అంటాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు శివుడికే గురువు అయ్యాడు. ఏ విధంగా అంటే శిష్యుడు గురువుకి, గురువు శిష్యుడికి ఎలా అవుతారో చెప్తాను. ఒక గురువు ఉన్నాడు, ఆయన మంచి ఫేమస్ సినిమా యాక్టర్ అనుకుందాం. ఆయనకి శిష్యుడికి చిన్నవాడిని తయారు చేశాడు. ఆయనకు ఆ యాక్టింగ్ విద్య వచ్చు, ఈ శిష్యుడికి నేర్పించాడు. ఈ శిష్యుడికి చిత్రలేఖనం వచ్చు. అయితే వీడు ఆర్ట్లో టాప్ అనమాట. అప్పుడు అతను ఈ పెద్ద హీరో గారికి నేర్పిస్తాడు. అంటే గురువు శిష్యుడికి నేర్పించినప్పుడు ఆ ఇంకొక విద్య రావడం వల్ల ఈ శిష్యుడు కూడా ఆ గురువుకే పరమ గురువు అవుతాడు. ఆ విధంగా స్కాంద పురాణంలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వాముల వారే సాక్షాత్తు శివుడికే గురువు అయ్యాడు. ఇది ఒకటి ఫస్ట్.
అంటే వయస్సుతో వీటితో పని లేదు, జ్ఞానంతో కూడి ఉన్నదే గురు స్థానం.
లేదు, అది దానికి కూడా నేను ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. భాగవత మహాపురాణంలో ఈ యొక్క పరీక్షిత్ మహారాజు 7 రోజుల్లో చచ్చిపోతాడు అన్నప్పుడు ఎలాగూ నేను పోతాను, అందువలన నాకు మోక్షం కావాలి అని ఋషులను అడిగితే భాగవతం వింటే నీకు మోక్షం వస్తుందంటారు. అప్పుడు వరుసలో దేశంలో ఉన్నటువంటి ఋషులను అందరినీ పిలిచేస్తాడు, వచ్చి చదవండిరా నాయన అని. అందరూ కూర్చుంటారు. మేము దానికి అర్హులం కాదు, కానీ కేవలము ఒక్క శుకమహర్షి మాత్రమే దానికి అర్హుడు అంటాడు. ఆ శుకమహర్షి ఎవడు? వ్యాసుడి కొడుకు. సరే, వీళ్ళందరూ కూర్చుంటారు. జ్ఞానవృద్ధులు, వయోవృద్ధులు, వయసులో ముసలివాళ్ళు, జ్ఞానంలో పండిపోయినటువంటి వాళ్ళు.
అవును.
ఆ శుకుడెంత చిన్న పిల్లాడు, 16 సంవత్సరాలు కూడా లేవు, బట్టలు కట్టుకోడు, దిగంబరుడు, చిలక ముక్కు పెట్టుకొని టక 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 నడుచుకుంటూ వచ్చేస్తాడు. మొత్తం ఈ ఋషులందరూ కూడా ఆయనకు నమస్కారం చేస్తారు. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి అవతారమైనటువంటి వ్యాసుల వారు, ఆ శుకమహర్షికి తండ్రి అయినటువంటి వాడు వ్యాసుడు కూడా అందరూ చూస్తారేమో బయట నుంచి నమస్కారం పెడితే అని మనసులో తన కొడుక్కి నమస్కారం పెడతాడు. అంటే ఈ చిన్న ఆయన వైరాగ్యంలో అంత గొప్పవాడు శుకుడు. కాబట్టి ఆయన్ని చూసి జ్ఞానులు, జ్ఞానవృద్ధులు, వయసులోనూ జ్ఞానంలో ఉన్న వృద్ధులు కూడా ఆయనకి నమస్కారం పెట్టారు. ఈయన దగ్గర వైరాగ్యం అనే విద్య ఉంది కాబట్టి.
అవును.
విద్య అనగానే చదువు అనుకుంటాం, చదువు కాదు. వేదాలు అనగానే ఏదో అనుకుంటాం, స్వరాలు ఉంటాయని భయపెట్టారు వేరే వాళ్ళు నేర్చుకోకుండా.
అవును.
నో, వేదము అంటే knowledge, any one can read. అసలు ముందు ఈ యొక్క వేదాలలో, వేదాల సారమే కదా ఈ పురాణం, స్కాంద పురాణం. అందులో ఎక్కువగా చెప్పబడింది ఏంటంటే, ఈ వేదాలు స్వరాలు నేర్చుకుంటే మంచిదే, రిథమాటిక్గా ఉంటుంది. కానీ అలాగని నాకు రాదు అని చెప్పి ఆపేస్తే ఎట్లా? You have to learn, that is knowledge.
అవును.
అలాగే స్కాంద పురాణంలో మనకి రేవాతీర ఖండే అన్నవరం సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం ప్రథమాధ్యాయ సమాప్త అని మనం వ్రతం చదువుతూ ఉంటాం. ఆ స్కాంద పురాణంలో రేవాఖండం అని ఇలా రకరకాల ఖండాలు ఉంటాయి. అలాగే దుర్గా సప్తశతి కూడా, చండీ సప్తశతి కూడా ఈ స్కాంద పురాణంలోకే వస్తుంది. యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః, ఇవన్నీ అందులోకే వచ్చేస్తాయి అన్నమాట.
సంస్థిత.
సో దుర్గా సప్తశతి అంటే చండీ సప్తశతి 700 శ్లోకాలు ఇందులోకే వస్తుంది. స్కాంద పురాణాంతర్గతే ఆర్ఘళా స్తోత్రం అని కూడా ఉంటుంది అమ్మవారిని.
స్కాంద పురాణం.
అలా మంత్రశాస్త్రాలని, రకరకాల అద్భుతమైనటువంటి మంత్ర అనుష్ఠానాలు, అలా ఇవన్నీ కూడా ఈ స్కాంద పురాణంలో వస్తాయి. ఇది అధర్వణ వేద సారం. ఇది అధర్వణ వేదం అంతా కూడా మంత్రతంత్రాలతో ఉంటుంది. అంటే ఏ మనిషికి సంతానం కలగట్లేదా, దీనికి రెమెడీ మన అధర్వణంలో ఉంటుంది. పెళ్లి కావడం లేదా దానికి, అట్లా ప్రతి దానికి కూడా రోగ బాధలకి, తర్వాత ఈ అరిష్ట బాధలు, బాలారిష్ట బాధలు, అపమృత్యు గండాలు, ఇవన్నిటికీ కూడా అధర్వణ వేదం ఏ విధంగా అయితే మనకి దానికి సొల్యూషన్ అయ్యిందో, స్కాంద పురాణం మొత్తం పురాణాలలో సొల్యూషన్ అయ్యింది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకునేటటువంటి అన్ని వ్రతాలు, కేదారస్వామి వ్రతాలు, ఏ వ్రతాలైనా సరే ఇవన్నీ కూడా స్కాంద పురాణం నుంచే వస్తుందమ్మా.
ఆహా!
అందువలన ఏమని చెప్పాడు, ఏకైకమక్షరం పుంసాం మహాపాతక నాశనం. ప్రతి ఒక్క అక్షరము మన మహాపాపాలు నాశనం చేస్తుందని క్లియర్గా చెప్తుంది.
చెప్తుంది.
ఆ విధంగా ఈ యొక్క దానికి ఒక నియమాలు అంటూ ప్రత్యేకించి ఏమి లేవు, మనమే పెట్టుకోవాలి డిసిప్లిన్ అనేటటువంటిది. జగద్గురు ఆదిశంకరాచార్యులు వారికి నమస్కారం చేసుకొని, గురు పరంపరకు నమస్కారం చేసుకొని, మనకు అందించినటువంటి వ్యాసుల వారికి నమస్కారం చేసుకొని మనము ఆ పురాణాన్ని మనం చదువుకుంటున్నామని ఒక సప్తాహ దీక్షతో కానీ, ఒక 41 రోజుల దీక్షతో కానీ మనం ఆ పారాయణని చదువుకున్నట్టయితే అయిపోతుంది. నెక్స్ట్ దీపం వెలిగించాలా, ఒక కలశం పెట్టుకుంటాం స్టార్టింగ్లో, పుస్తకం పైన పువ్వులు అవి పెట్టుకొని, నైవేద్యం కూడా పెద్ద పెద్ద స్పెషల్స్ ఏం అవసరం లేదు, సింపుల్గా ఏ పాయసమో ఏది లేకపోతే పండు అవి పెట్టుకొని చేసుకున్నట్లయితే మనకున్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి కంప్లీట్గా పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అంతేకాదు పిక్చరైజేషన్ is very important.
అవును.
ఏదో యాంత్రికంగా మెకానికల్గా చదవడం కాకుండా ఆ చదువుతున్నప్పుడు ఆ యొక్క దుర్గాదేవి మహిషాసురుని ఎలా సంహరించింది అన్నది అందులో ఉంది. సత్యనారాయణ స్వామి వారు ఏ విధంగా అయితే సుధాముడు కుచేలుడిని మనం చేస్తాం కదా, కుచేలుడు సత్యనారాయణ అందరికీ తెలియంది ఏంటంటే సుధాముడు కుచేలుడు కేవలం కృష్ణుడి ఫ్రెండు, కృష్ణుడితో తిరిగేవాడు అనుకుంటున్నారు.
అవును.
ఆ కృష్ణుడు ఆ యొక్క సుధాముడు భార్య వీళ్ళంతా కూడా సత్యనారాయణ స్వామి వారు వ్రతం చేశారు.
ఆహా!
కాబట్టి ఈ రేవాతీర ఈ యొక్క పురాణం అంతా కూడా స్కాంద పురాణాన్ని చదివి ఆయన ఉద్ధరించబడ్డాడు సుధాముడు. ఈ విధంగా చేసుకుంటే మొత్తం పాపాలన్నీ పోతాయమ్మా.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.